స్త్రీ పురుష వశీకరణం చేయబడును. వశీకరణం అంటే పురాతన జ్ఞానం నుంచి వచ్చిన ఒక ఆధ్యాత్మిక సాధన. ఇది మన జీవితంలోని సానుకూలత, ప్రేమ, ఆనందం నింపుకోవడానికి ప్రయోగించే ఒక శక్తి. విశ్వాన్నే మన ప్రాణ స్నేహితుడిగా చేసుకోవడం, కలలను నిజం చేసుకునే శక్తి, మనసుకు ప్రశాంతను ఇచ్చే శక్తి, మన చుట్టూ ఉన్న వారితో బలమైన అనుబంధాలను ఏర్పరచుకునే శక్తిని ఈ వశీకరణం మనకు అందజేస్తుంది. అదే వశీకరణం యొక్క మహిమ. ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని కొన్ని కోరికలు పుడతాయి. ఆ కోరికలు తీర్చుకోవడానికి ఈ వశీకరణం అనేది సరైన మార్గం. మనసులో కలిగిన కోరికలు డబ్బు కోసం ఆలోచించి వదులుకోకండి. అవి తీరని కోరికలుగా మిగిలిపోతాయి. మీకు ఇష్టమైన వారి యొక్క ఫోటో లేదా పేరు ఉంటే సరిపోతుంది. మీరు ఎక్కడున్నా మీ వెంట పడేటట్టు, మీ మాట వినేటట్టు మేము చేస్తాం. స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం, ప్రేమకు సంబంధించిన వశీకరణం, డబ్బుకు సంబంధించిన వశీకరణం, కుటుంబానికి.